హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ని ట్యాప్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు మెజర్మెంట్స్ ఉన్నా లేదా ఆది బ్లౌజ్తో కూడా ఇది కట్ చేసుకోవచ్చండి సింపుల్గా. అంటే జస్ట్ మనకి ఒక నడుం కొలత, చెస్ట్ కొలత తెలిస్తే చాలండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. అంటే సింపుల్గా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కట్ చేస్తే మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు నేను చూపించేటట్టుగా ఫస్ట్ అయితే మనము లైనింగ్ క్లాత్ని వాష్ చేసి ఐరన్ చేసుకున్న తర్వాత కింద ఒక స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ మళ్ళీ ఇంకో డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే కొత్తగా చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ పట్టచ్చు కదా, అందుకే మనం ఎప్పుడైనా క్లాత్ అనేది ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే మంచిదండి. సో కింద అయితే స్ట్రైట్గా ఫస్ట్ నీట్గా కట్ చేసుకోవాలండి. క్రాసెస్ ఏమైనా ఉన్నా కూడా అది స్ట్రైట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనం అది కట్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు పైకి పెట్టుకొని మళ్ళీ ఇంకో లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనం నడుం పట్టి కుట్టేదానికి మనకు ఆ ఖర్చు సరిపోతుందండి. ఇప్పుడైతే బ్లౌజ్ని నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఎందుకు అంటే అది నీట్గా ఐరన్ చేసుకుంటేనే మీకు బ్యాక్ పార్ట్ చెస్ట్ మెజర్మెంట్ అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఇప్పుడు నేను చూపించేటట్టుగా కింద పెట్టుకొని బ్లౌజ్ని ఇలాగా నెక్ దగ్గరని చంక భాగం కింద నుంచి ఇలా కొలుచుకుంటే మీకు చెస్ట్ పార్ట్ అనేది తెలుస్తుందండి. చెస్ట్ పార్ట్ తీసే విధాల్లో కూడా ఒక 2-3 రకాలు ఉన్నాయండి. నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడైతే నాకు 18 ఇంచెస్ వచ్చిందండి చెస్ట్ పార్ట్ అనేది. అంటే ఇది 36 బ్లౌజ్ అనమాట. 36 బ్లౌజ్ కాబట్టి మనకి హాఫ్ వచ్చేసి 18 వస్తుంది అనమాట. మనం అలా తెలుసుకోవాలి. తర్వాత ఇప్పుడు నడుం కొలత తెలుసుకోవాలండి. కాజా పట్టి వదిలేసి హుక్స్ పట్టి మొత్తం కొలుచుకోవాలండి. కాజా పట్టి ఏమంటే మనకి కౌంట్లోకి రాదు కాబట్టి చాలామంది మొత్తం కలిపి కొలత తీసుకుంటారు. అలా తీసుకుంటే మీకు లూజ్ వచ్చేస్తుంది బ్లౌజ్, ప్లస్ షేప్ అవుట్ కూడా అయిపోద్ది. సో కాజా పట్టి వదిలి మనం హుక్స్ పట్టి వరకు తీసుకుంటే నాకైతే ఇక్కడ 28.5 వచ్చిందండి. 28 అనుకోండి, ఎందుకంటే మనకి 28కి హాఫ్ చేస్తే 14 ఇంచీలు వస్తుందండి. 14 ఇంచీలకి సగం చేస్తే 7 ఇంచీలు. సో 7 ఇంచీలకి మనం ఒక్క పాయింట్ అట్టింగ్కి కుట్టుకుంటే మనకి 28.5 అనేది వచ్చేస్తుందండి. సో అలాగా 7 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని మనం బ్యాక్ డాట్స్ పట్టుకుంటాం కాబట్టి అక్కడికి ఒక 1 ఇంచ్ అంటే 8 ఇంచెస్. 8 ఇంచెస్కి పెట్టుకున్న తర్వాత అక్కడికి 2 ఇంచెస్ మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ని ఏమంటే మధ్యకి ఇట్లా ఫోల్డ్ చేసి డాట్ ఉంటుంది కదా కింద, ఆ పైన షోల్డర్ నుంచి కింద డాట్ వరకు ఇలా పట్టుకొని కొలుచుకోవాలండి. సాగదీయకూడదండి బ్లౌజు. సాగదీస్తే మనకి హాఫ్ ఇంచ్ అట్లా ఎక్స్ట్రా వచ్చేస్తది. సో, సాగదీయకుండా నీట్‌గా చూసుకోవాలి. అప్పుడు మనకి 14 ఇంచీలు వచ్చిందండి నాకు. సో, కింద ఆల్రెడీ నేను పట్టీ కోసం ఖర్చు తీసేసాను కాబట్టి నేను పైకి ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం తీసుకుంటాను. అంటే 14.5 ఇంచీలు అనమాట. తర్వాత మనకి షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. డీప్ నెక్ ఉండే వాళ్ళకి వేరే ఉంటుంది. నార్మల్ అంటే పైకి నెక్ వేసుకున్న వాళ్ళకి వేరేగా ఉంటుందండి. ఇదైతే కొంచెం డీప్ నెక్ కాదు, పైకి నెక్ కాదు, మీడియం అనమాట. సో, నేనైతే 5.5 తీసుకున్నాను. నెక్ అనేది ఏమంటే 2 ఇంచెస్ తీసుకున్నానండి. ఎందుకు అంటే నెక్ మీరు ఎంత తక్కువ పెట్టుకుంటే పైకి అంత జారకుండా ఉంటుందండి. భుజాలు జారుతాయి కదా, చాలామందికి చెప్తారు. అది కంప్లైంట్ వల్లే చాలామంది 2.5 అలా పెట్టేస్తారండి. పెట్టకూడదు అలాగా. కొంతమందికి అంటే సన్నంగా ఉండే వాళ్ళకైతే 2 ఇంచెస్ సరిపోతుందండి. కొంచెం మీడియం లావు ఉన్న వాళ్ళకైతే 2.25 పెట్టుకోవాలి. ఇంకొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే మనము 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ పైన వరకేని. పైన 2 పెట్టుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత వాళ్ళు కస్టమర్ షోల్డర్ మెజర్మెంట్ ఎలాగుందో దాన్ని బట్టే నేను షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నానండి. అదేం నేను వేరే పెట్టలేదు. అది మార్చకూడదు కూడా మనము, ఎందుకంటే వాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా, అందుకు. సో, ఇప్పుడు 36కి 4 భాగాలు చేయాలండి. 4 భాగాలు చేస్తే 9 ఇంచీలు వస్తుందన్నమాట. నేను చంక్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే మీకు 36 నుంచి దాటి వస్తే బ్లౌజెస్ అనేవి 6 ఇంచెసే మీరు తీసుకోవాలండి. చంక్ డౌన్ అనేది అంటే ఆర్మ్ హోల్ డౌన్ తీసుకున్న తర్వాత అక్కడికి ఒక స్ట్రెయిట్ లైన్ గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అటింగ్కి కుట్టేసుకొని 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా చంక రౌండ్ తీసుకోవాలండి. నాకు అలవాటు కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. మీకు కర్వ్ స్కేల్ ఉన్నా సరే కర్వ్ స్కేల్ ద్వారా తీసుకోండి. హాఫ్ ఇంచ్ అటు తీసుకోవడం వల్ల నార్మల్గా చంకలో ముడతలు వస్తాయి కదండి, అవేం రాకుండా ఉంటాయి. ఇది ఒక చిన్న టిప్ అండి, ఎవరికైనా యూస్ఫుల్ అయితే వాడండి. తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ కొలుచుకున్నారంటే 8.5 వస్తుందండి. కరెక్ట్గా సరిపోతుంది నాకైతే. సో, అందుకు నేను ఇక్కడ మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ లెంత్ చూసుకోవాలన్నమాట. నెక్ లెంత్ ఎలా చూసుకుంటారంటే ఆల్రెడీ ఆది బ్లౌజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి నేనేం చేస్తానంటే కింద ఆల్రెడీ పట్టీకి వదిలేసాను కదా పావు ఇంచు నేను, ఆ పైకి ఇంకో పావు ఇంచు వదిలి ఒక మార్క్ గీసుకుంటే నాకు నెక్ అనేది వచ్చేస్తుందండి. లేదు మీరు మెజర్మెంట్ తీసుకుంటే పైనుంచి కొలుచుకోండి, కరెక్ట్గా వస్తుంది. కింద అయితే నేను 2.5 పెడుతున్నానండి. ఇదేం అంత డీప్ నెక్ కాదు, నార్మల్ నెక్కేని. సో 2.5 పెడుతున్నాను. ఇన్ కేస్ ఎవరైనా డీప్ నెక్ కావాలి అని అడిగితే మాత్రం 3 ఇంచెస్కి మీరు మార్క్ చేసుకోవాలండి. 3 ఇంచెస్కి కానీ మార్క్ చేసుకున్నారు అంటే పైన 2 వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్గా రౌండ్ షేప్ డీప్గా కట్ చేసుకుంటే బయట పైన వెనక నెక్ అనేది చాలా బాగా వస్తుందండి నీట్గా. ఇప్పుడు మొత్తం అంతా మార్క్ చేసుకున్నాం కాబట్టి సేమ్ అంతే నీట్గా కట్ చేసేసుకోవాలండి.
అంతేని కట్ చేసుకున్న తర్వాత అక్కడ ఘాట్ పెట్టుకొని నెక్ కట్ చేసుకోవాలండి. దీనికి అనుగుణంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టైలరింగ్లో నాకు అడగండి. Thank you. Subscribe.